హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంతకన్నా ఇంతకన్నా సింపుల్ బ్లౌజ్ కటింగ్ మీకు ఎక్కడ చూసి ఉంటారు, అంత సింపుల్గా ఉంటుంది. ముందుగా అయితే హ్యాండ్ కటింగ్ అయితే చేసి చూపిస్తానండి. ఎల్బో హ్యాండ్స్ ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసము మోడల్ పెట్టాలండి ఈ బ్లౌజ్కి. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇలాగా వేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర చంక డౌన్ ఇచ్చుకోండి. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇలా కలిపేసుకున్నారంటే హ్యాండ్ కటింగ్ అనేది చక్కగా అయిపోతుంది, పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడికి ఒకటి ఇలాగా ఇంతే హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైటే. చిన్న పాప అనమాట, మెచ్యూర్ ఫంక్షన్ ఒకటి ఉంది, ఆ అమ్మాయిది అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాక కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే తీసుకోండి. ఈ విధంగా చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి మనకి కాజాపట్టి సైడ్ నుంచి చంక దగ్గర ఈ ప్లస్ గుర్తు వరకుగా మనము చెస్ట్ లూజ్గా అయితే తీసుకుంటున్నాము అండి. ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే సేఫ్ సైడ్ అనమాట. ఎప్పటికైనా లావ్ అయితే ఇప్పుకోవడానికి, చిన్న పాప కదా లావ్ అవుతుంది కంపల్సరీ, కాబట్టి ఖర్చు అనేది ఎక్స్ట్రానే పెట్టుకోవాల్సి వస్తుంది. బ్లౌజ్ యొక్క పొడవు కింద హాఫ్ ఇంచ్ నుంచి పెట్టేసుకొని ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే కలుపుకోవాలి మనం. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అండి. చంకడౌన్ వచ్చేసేసి ఐదున్నర సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు ఇచ్చుకోవాలి కార్నర్కి. ఇలా తీసేసుకున్నామంటే చంక రౌండ్ అనేది చక్కగా వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసేసి బ్యాక్ మిడిల్ పార్ట్లో ఇలా పట్టేసుకొని ఇలా పెట్టుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడికి పెట్టేసుకొని ఇలాగా. ఇప్పుడు ఏంటంటే నేను ఒక వేరే నెక్ పెడుతున్నానండి. ఇలాగా ఇలా పెట్టేసేసి ఇలా తీసుకున్నాను. ఇక్కడ మోడల్ వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మనము కట్ చేసుకున్నామంటే చక్కగా వస్తుందండి నెక్. తర్వాత ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ ఏను, క్రాస్ కాదు, చిన్న పాప కదా క్రాస్ అవసరం లేదండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా పెట్టేసేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకుందాము.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి వచ్చిందండి చెస్ట్ పొడవు. దీన్ని అయితే ఇలా మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకొని ఒక లైన్ గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆ పాపకి ఆరు ఇంచులు పెడుతున్నానండి, సరిపోతుంది, చిన్న పాప కదా. ఆరు ఇంచులు ఫ్రంట్ నెక్. ఇప్పుడు దీన్ని అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. నెక్తో పాటు ఇలా చక్కగా కట్ చేసేసుకొని అవుట్ సైడ్ కూడా నీట్గా తీసేసేయండి. అంతే, ఈ విధంగా తీసేసుకున్నాము అంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు పైకి ఇలా మార్క్ చేసుకోండి. డాట్ కోసం రెండున్నర, పట్టడం కోసం రెండు. దీన్ని ఇలా కలిపేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా కట్ చేసేసుకోవచ్చో. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్లో లోతు కూడా ఒక రెండు ఇంచులు డౌన్ కాడి నుంచి చేసుకోండి. ఇక్కడ నుంచి చేసేసారంటే షోల్డర్ తగ్గిపోద్ది. ఒక రెండు ఇంచులు డౌన్ కాడి నుంచి ఇలాగా ఇక్కడ కూడా ఒక ఇంతే ఇలా కలిసిపోవాలి. ఇక్కడ కట్ పెట్టేసుకోండి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కూడా మనం మెజర్ చేసుకోవచ్చు అండి, కరెక్ట్గా వచ్చే విధంగా. ఇలాగ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేసుకొని ఇదిగోండి నాలుగు ఇంచులు, మూడు మూడు, ఈ కొలతల్లో మనం మెజర్మెంట్ అనేది తీసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్కి సరిపోతుంది. ఓకేనా? చాలా సింపుల్ అండి బ్లౌజ్ కటింగ్ అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.